చూస్తుంది. దానికి మొదటి కారణం సిద్ధాంత అయోమయం, గందరగోళం, సిద్ధాంత వైరుధ్యం. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు అంటే పెంతుకోస్తు వాళ్ళకి బలదు, పెంతుకోస్తు అంటే వాళ్ళకి పడదు, ఇద్దరంటే బ్రదర్న్ వాళ్ళకి పడదు, ఏమండి, ముగ్గురు అంటే లూథరన్ వాళ్ళకి పడదు, లూథరన్ వాళ్ళకి బాప్టిస్ట్ వాళ్ళకి పడదు, వీళ్ళందరూ కలిసి మెథడిస్ట్ వాళ్ళకి పడదు, ఏమండి, అసలు వీళ్ళందరూ కలిపి టీపీఎం వాళ్ళకి పడదు, వీళ్ళందరూ కలిసి హెబ్రి హెబ్రోన్ వాళ్ళకి పడదు, ఏమండి, వీళ్ళందరూ కలిపి సాల్వేషన్ ఆర్మీ వాళ్ళకి పడదు, వీళ్ళందరూ కలిపి ఎల్ఈఎఫ్ వాళ్ళకి పడదు. కలిసినప్పుడు ఏదో ప్రైజ్లాడు చెప్పుకోవటం, లేకపోతే వందనాలు చెప్పుకోవటం, క్రిస్టియన్సా మీరు, బైబిల్ ఉంది క్రిస్టియన్, క్రిస్టియన్స్ అని ఫస్ట్ పరిచయం బాగుంటుంది, బ్రదర్ ప్రైజ్ లార్డ్ వందనాలు, ఫస్ట్ పరిచయం బాగుంటుంది. తర్వాత ఏ సంఘం అన్నకాడు వచ్చింది ఇక చిచ్చు. మీరు ఏ సంఘం అంటే నేను L E F brother, L E F brother, L E F సరే, మీరే మీరే సంఘం, మేము పెంతకోస్తులే. ఓహో గోలగా మీది, డ్రమ్ములు తీసుకొని బాది బాది ఎగురుతారుగా పక్కన వాళ్ళు, బాది బాది గోల గోల లెగ్ గోలంతా మీ దగ్గరే ఉంటుంది. కానీ ఈయన మనసులో కలిగి సిద్ధాంతం బయటికి రానంత వరకు ప్రైజ్ లార్డ్ బాగుంటుంది, వందనాలు బాగుంటుంది. సంఘం ఏదో చెప్పేసరికి అప్పటిదాకా పక్క పక్కన కూర్చున్నాడు అటో సీట్లో పోతాడు, ఇటో సీట్లో పోతాడు. అభిప్రాయ భేదాలు, వ్యక్తుల మీద వ్యక్తిగత విద్వేషాలు, అసూయ, కక్షలు, సిద్ధాంత వైరుధ్యాలు, ఇలాంటివి అనేకములు చొరబడి నేడు సంఘమును చీల్చినయి. సంఘము అనేక శాఖలుగా విడిపోయింది, డినామినేషన్లుగా విడిపోయింది. డినామినేషన్ భేదాలు కొంతమందికి, అభిప్రాయ భేదాలు కొంతమందికి, వ్యక్తిగత అసూయలు కొంతమందికి. ఒక సంఘంలో ఒకడు ముందుకు పోతుంటే మిగిలిన సంఘాల వాళ్ళకి అందరికీ కడుపు మంట. రకరకాలుగా ఇక అందరి హృదయాల్లో ఈ విధమైన వైరుధ్యాలు వచ్చేసి అంతా కలిసి క్రైస్తవ సంఘమే కానీ, అంతా కలిసి ఒక శరీరం అందలి అవయవాలే కానీ, ముక్కంటే కన్నుకు పడదు, కన్నంటే కాలుకు పడదు, కాలంటే చెవికి పడదు, చెవి అంటే చెయ్యికి పడదు. మళ్ళీ అన్నీ కలిసి హల్లెలూయా అంటున్నాయి, అన్నీ కలిసి మా దేవుడు యేసయ్య అంటున్నాయి. అర్థం కాని వాళ్ళు స్తోత్రం చెప్పండి, మీకెందుకు అర్థం కాదు? మళ్ళీ అందరూ కలిసి యేసయ్య పాటలే పాడుతున్నారు. నా ప్రాణ ప్రియుడా నా యేసు ప్రభువా వందనము.